ఈరోజు అయితే గ్లాస్ ఇడ్లీలు చేసాము. ఇడ్లీ పిండి మీకు కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, క్లిక్ చేయండి. అలాగే వీడియోలోకి వెళ్ళిపోదాం.
మొత్తం ఇగో క్యారెట్ అయితే తురుముకున్నాం, పచ్చిమిర్చి కట్ చేసినాం, కరివేపాకు.
మీకు ఇడ్లీ పిండి ఎలా మెజర్ చేసామో మీకు తెలియాలంటే డిస్క్రిప్షన్లో వీడియో లింక్ ఇస్తాము, వెళ్ళి క్లిక్ చేసుకోండి. ఇప్పుడైతే ఇడ్లీ పిండిలో క్యారెట్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి కలుపు ఇలా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అన్ని గ్లాసులు చిన్న చిన్న గ్లాసులు తీసుకొని వాటిలో కొంచెం కొంచెంగా ఆయిల్ పోసుకొని మొత్తం అన్ని గ్లాసులకి బాగా రుద్దేసుకోవాలి. వీడియోలు చూస్తున్నాం కదా, అలాగా ఇలా అయితే అన్నిటికైతే నేను రుద్దేశాను, చూపిస్తున్నాను కదా, అలా రుద్దుకోవాలి. రుద్దుకున్న తర్వాత కొంచెం కొంచెంగా పిండిని వేసుకుంటూ దాంట్లో నింపుకోవాలి. కొంచెం గ్యాప్ ఉంచుకోవాలి, మొత్తం నింపకూడదు. కొంచెం గ్యాప్ ఉంచుకొని అన్ని గ్లాసులలో ఇలాగే నింపుకోవాలి. ఇలా అన్నిట్లో అయితే నింపేసుకున్నాను నేను ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఒక గిన్నెలో వాటర్ తీసుకోవాలి. దాని అందులో ప్లేటు రివర్స్గా పెట్టి దాని మీద ఆ గ్లాస్ తెచ్చుకోవాలి. అన్నిటిని చూస్తున్నారు కదా, వీడియోలు చూస్తున్నట్టు అన్నిటిని జరుపుకుంటూ ఎక్కడ సరిపోతే ఎన్ని ఉన్నాయో అన్ని చూసుకుంటూ జరుపుకొని పెట్టుకోవాలి. ఇలా మంచిగా పెట్టేసుకున్న తర్వాత గిన్నెని పొయ్యి మీద పెట్టి హై ఫ్లేమ్లో ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఉంచాలి. అంతలోపు మిగిలిన పిండిని అయితే నేను ఉత్తప్పం వేసి అందుకోసం అయితే పెనాన్ని పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ పోసాను. ఆయిల్ పోసి అది కొంచెం వేడెక్కాలి. వేడెక్కనిచ్చాను అనమాట కొంచెం సేపు. వేడెక్కాక మనం మిగిలిన పిండి మిశ్రమం ఉంది కదా, ఈ గ్లాస్ ఇడ్లీలకు పెట్టుకున్న ఇది అదైతే ఇప్పుడు వేసేసుకుంటున్నా, ఉత్తప్పం వేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఇది కూడా ఉడకనివ్వాలి హై ఫ్లేమ్లో. ఇదో ఫైవ్ మినిట్స్ తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇటు పక్క చూస్తే ఉత్తప్పం రెడీ అయింది ఫ్రెండ్స్, అందుకని తిప్పేస్తున్నాను అనమాట, వెనక సైడ్ కాలిందని. ఇలా మంచి కాల్చుకొని తిప్పేసుకొని మరొకసారి మూత పెట్టుకొని ఒక రెండు వేసుకుంటే అంతే ఫ్రెండ్స్, ఉత్తప్పం కూడా రెడీ అయినట్లే. ఇప్పుడు మరొక ఉత్తప్పం కూడా వేస్తున్నాను. మళ్ళీ కొంచెం నూనె పోసుకొని ఇంకొంచెం గంటెడు పిండి వేసుకొని ఇలా కొంచెం స్ప్రెడ్ చేసుకోవాలి. కొంచెం మన ఉండాలి ఉత్తప్పం అంటే. మళ్ళీ మూత పెట్టుకొని ఒక ఫైవ్ టెన్ మినిట్స్ తర్వాత తీసుకుంటే రెడీ అయినట్లే. నాకైతే మిగిలిన పిండితో త్రీ ఉత్తప్పాలు అయితే వచ్చాయి. మధ్యలో అయితే నేను గ్లాస్ ఇడ్లీని చెక్ చేసుకోవడానికి ఫోర్క్ తోటి చెక్ చేస్తే కొంచెం ఉండడం వల్ల కొద్దిసేపు అయ్యాక తీసాను అనమాట. ఇలా తీసిన తర్వాత గ్లాస్ ఇడ్లీని చుట్టూ నైఫ్తో ఇలా ఒకసారి అన్నాక వెనక్కి రివర్స్గా వేసి కాలుతుందనమాట. అందుకని క్లాత్ని పట్టుకొని ఇలా అన్నాను అనమాట. అలా అని గట్టిగా ఒక రెండు మూడు సార్లు చేస్తే ఇడ్లీ అయితే వచ్చేస్తుంది. కొంచెం కింద ఊసిపోయింది కానీ పైన మొత్తం బాగా వచ్చింది ఫ్రెండ్స్. అలా అన్నిటిని ఇడ్లీలను తీసేసుకోవాలి. ఇంతే ఫ్రెండ్స్, గ్లాస్ ఇడ్లీ అంటే పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదు. పిల్లలకి హెల్తీగా అలాగే చూడడానికి వెరైటీగా స్పెషల్గా ఉంటుందన్నమాట. ఇలా అన్నిటిని చేసుకొని సర్వ్ చేసుకోవాలి. పైనుంచి కొంచెం క్యారెట్తో సర్వ్ చేసి చట్నీ, పల్లి చట్నీతో తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.
మంచిగా స్పాంజిలా ఎలా ఉంటుంది చూసారా? స్పాంజిలా, వావ్, చాలా బాగుంది. నచ్చిన వారైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఓకేనా? మరి కొత్త వారైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి. చాలా బాగుంది ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంది, బాగుంది. ఉంది. బాయ్ మరి.